Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో తెలంగాణ తెలుగు వాచకం ఏడవ తరగతి నుండి శతకసుధ అనే పాఠంలోని వివిధ కవులు రాసిన పద్యాలు, వాటి భావాలు తెలుసుకుందాం. ఈ పాఠం శతక ప్రక్రియకు చెందినది. శతకం అంటే నూరు పద్యాల రచన. సాధారణంగా శతక పద్యాలలో పద్యానికి మకుటం ఉంటుంది. మకుటం అంటే చివరి పాదాన్ని మకుటం అంటారు. ఇవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ప్రస్తుత పాఠంలో సుమతి, సుమతి శతకం బద్దెన, దాశరథి, నరసింహ, నృకేసరి, వేమన, నగ్న సత్యాలు, శ్రీ శ్రీనివాస బొమ్మల, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకాలలోని పద్యాలు ఉన్నాయి. ఈ పాఠం యొక్క ఉద్దేశం శతకాలు నైతిక విలువలను పెంపొందింపజేస్తాయి, సమాజ నడవడికను, లోకం పోకడలను తెలుపుతాయి, రేపటి సమాజానికి మానవతా విలువలు అందిస్తాయి, మంచి చెడుల విచక్షణను నేర్పుతాయి, భావి జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. శతక పద్యాలలోని నైతిక విలువలను తెలుపుతూ విద్యార్థులను మంచి పౌరులుగా మంచి మార్గంలో తీర్చిదిద్దడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. శతక పద్యాలు వివిధ కవులు రచించిన పద్యాలు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా కవి పరిచయాలు చేసుకుందాం. ముందుగా సుమతి శతకకర్త బద్దెన. ఈయన రచించిన పద్యం బద్దెన లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాల్లో ఇమిడ్చి సుమతి శతకాన్ని రాశాడు. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. ఈయన సుమతి శతకంతో పాటు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని కూడా రచించారు. ముందుగా బద్దెన రాసిన పద్యం గురించి తెలుసుకుందాం. ఆ కొన్న గూడె అమృతము తాకొంకక నిచ్చువాడే దాత ధరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. ఈ పద్యం యొక్క కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సుమతి అంటే సు అంటే మంచి, మతి అంటే బుద్ధి. ఓ మంచి బుద్ధి కలదానా లేకపోతే కలవాడా, రెండిట్లో ఏదైనా అనొచ్చు. వంశతిలకుడు అంటే వంశాన్ని తీర్చిదిద్దేవాడు. మనుజుడు మనిషి, ధరిత్రి భూమి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం.
మంచి బుద్ధి కలవాడా, బాగా ఆకలి వేసినప్పుడు తిన్న అన్నమే అమృతం వలె చాలా రుచిగా అనిపిస్తుంది. వెనుదీయకుండా దానం చేసేవాడే ఈ భూమి మీద నిజమైన దాత. కష్టాన్ని ఓర్చుకొనగలిగిన వాడే మనిషి. ధైర్యం ఉన్నవాడే తన వంశానికి వన్నె తెస్తాడు అని భావం. ఇప్పుడు దాశరథి శతకం కంచర్ల గోపన్న రచించారు. ఈయన రామదాసుగా పేరు పొందారు. ఈయన మకుటం దాశరథి కరుణాపయోనిధి అనే శతకాన్ని రాసి భద్రాచల శ్రీరామచంద్రునికి అంకితం ఇచ్చారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందిన ఈయన రచించిన కీర్తనలు ఇప్పటికీ తెలుగువారి నాల్కలపై నాట్యమాడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఆ పద్యం తెలుసుకుందాం. వనకరి చిక్కెమైనసకు వాచవికిం జడిపోయే మీను తావినికి జిక్కె జిల్వ గను వేదురు జెందెనులేళ్ళు తావినో మనికి నశించెదేటి తరమాయిరు మూటికి గెల్వ నైదు నాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. వనకరి అంటే ఏనుగు, మైనస అంటే మేని దురద, మేని అంటే శరీరం, వాచవికిం జడిపోయే మీను, మీను అంటే చేప, తా వినికికి జిక్కె జిల్వ, లేళ్ళు అంటే జింకలు, తావి సువాసన, దేటి అంటే తుమ్మెద, దాశరథి కరుణాపయోనిధి అంటే కరుణా సముద్రుడైన ఓ శ్రీరామ దశరథ పుత్రుడా అని అర్థం. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. ఓ కరుణా సముద్రుడైన రామ, తన మేని దురదను పోగొట్టుకోవడానికి ఏనుగు, నోటి రుచికి ఆశించి చేప, రాగానికి లొంగి పాము, దృష్టి భ్రమకు లోనై జింక, పూల సువాసనకు మైమరచి తుమ్మెదలు బందీలవుతున్నాయి. ఇలా ఒక్కొక్క ప్రాణి ఒక్కొక్క ఇంద్రియ చపలత్వం వల్ల నశిస్తోంది. ఈ పంచేంద్రియ చాపల్యం గల నేను వాటి నుండి ఎలా బయటపడగలను? నీవే నా చాంచల్యాన్ని దూరం చేసి స్థిరమైన బుద్ధిని ప్రసాదించు రామా అని భావం.
ఇప్పుడు నరసింహ శతకం మరియు నృకేసరి శతకం రాసిన కాకుత్సం శేషప్ప కవి రాసిన పద్యాలు తెలుసుకుందాం. ఈయన పద్దెనిమిదవ శతాబ్దం వాడు. జగిత్యాల జిల్లా ధర్మపురి నారసింహునికి తన జీవితాన్ని అంకితం ఇచ్చిన సత్కవి. నరహరి శతకం, ధర్మపురి రామాయణం ఈయన రచనలు. జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నరసింహ శతకం ఈయనకు అమితమైన కీర్తిని తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఆ పద్యాలేంటో తెలుసుకుందాం. లోకమందెవడైనా లోభి మానవుడున్న భిక్షమర్దికి చేతబెట్టలేడు. దాను పెట్టకయున్న తగవు పుట్టదు కాని యొరులు పెట్టగ చూచి యోర్వలేడు. దాత దగ్గర చేరి తన ముల్లె పోయినట్లు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కల్గిన జాలమిడుకుచుండు. శ్రీరమానాథ ఇటువంటి క్రూరునకు భిక్షుకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. లోభి అంటే పిసినారి, భిక్షమర్దికి యాచన చేసేవాడు, యొరులు ఇతరులు, దాత దానం చేసేవాడు, ముల్లే సొమ్ము, జిహ్వ అంటే నాలుక, క్రూరుడు మూర్ఖుడు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. ఆభరణాలచే ప్రకాశించేవాడా, శ్రీ ధర్మపురంలో నివసించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపాలను దూరం చేసేవాడా ఓ నరసింహ, పిసినారి యాచకులకు తన చేతితో భిక్షం పెట్టడు. పెట్టకపోతే ఏ గొడవ లేదు, కానీ ఇతరులు పెట్టినప్పుడు చూసి తను ఓర్వలేడు. దానం చేసే దాత దగ్గరకు పోయి తన ముల్లే తన సొమ్మేదో పోయినట్టుగా నోటి దురుసుతో చాడీలు చెప్తాడు. లోభి తను అనుకున్నట్టు దానం చేయడం విఫలమైతే చాలా సంతోషిస్తాడు. ఇతరులకు మేలు కలిగితే బాధపడతాడు. ఓ శ్రీ రమానాథ, ఇటువంటి వారిని భిక్షుకుల శత్రువుగా చెప్పవచ్చు కదా అని భావం. శేషప్ప కవి రాసిన మరొక పద్యాన్ని, అంటే నృకేసరి శతకం నుంచి తీసుకోబడిన పద్యం.
ఏనుగు బోవచూచి ధ్వనులెత్తుచు గుక్కలు గూయ సాగుచో దాని మనస్సు కోపపడి దందడి వానిని వెంబడించునే. మానవులందు సజ్జనుడు మత్తులు కొందరు గేలి చేయుచో ఆ నరుడల్గి వాండ్ర బదులాడునే ధర్మపురి నృకేసరి. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలు అర్థాలు తెలుసుకుందాం. ధ్వనులెత్తుచు అరుస్తూ, సజ్జనుడు మంచివాడు, మత్తులు మూర్ఖులు, నరుడు మానవుడు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. సజ్జనుల స్వభావం ఎలా ఉంటుందంటే, ధర్మపురి నరసింహ, ఏనుగు పోతుంటే చూసిన కుక్కలు ఎంత మొరిగినా ఆ ఏనుగు వాటిపై కోపంతో వెనుతిరిగి తరమదు. అలాగే ఒక సజ్జనుడిని కొందరు మూర్ఖులు గేలి చేసినా అతడు కోపించి వారితో వాదులాడబోడు, పోట్లాడబోడు. ఇది సజ్జనుని యొక్క స్వభావం అని భావం. తరువాత పద్యం వేమన శతకంలోది. ఈ పద్యాన్ని వేమన రచించాడు. వేమన పదిహేడవ శతాబ్దం వాడు. వేమన పద్యం రాని తెలుగు వాళ్లే ఉండరు. సహజ కవిగా ప్రసిద్ధి పొందాడు వేమన. కడప జిల్లాకు చెందిన ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు ఉంటాయి. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వేమన యొక్క ప్రత్యేకత. ఇప్పుడు వేమన రాసిన పద్యం తెలుసుకుందాం. తన మది కపటము గలిగిన తన వలెనే కపటముండు దగజీవులకున్, తన మది కపటము విడిచిన తనకెవ్వడు కపటిలేడు ధరలో వేమా. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలు మది అంటే మనస్సు, గపటము కపటము అంటే మోసం చేయాలనే ఆలోచన, జీవులకు ప్రాణులకు, ధర అంటే భూమి. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. వేమన తనకి తాను చెప్పుకుంటున్నట్టుగా మనకి చెప్తున్నాడు. ఓ వేమ, తన మనసులో మోసపు ఆలోచనలు ఉంటే ఇతరుల్లో కూడా మోసమే ఉన్నట్లు కనిపిస్తుంది. మనసులో నుంచి అలాంటి మోసపూరిత భావాలు తొలగించుకుంటే ఈ లోకంలో మనకు మోసగాడే కనిపించడు కదా అని భావం.
తరువాత పద్యం నగ్న సత్యాలు శతకం నుంచి రావికంటి రామయ్య గుప్త రచించిన పద్యం.
ఈయన కాలం పదిహేడు ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి ముప్పై మూడు రెండు వేల తొమ్మిది వరకు. ఈయన పెద్దపల్లి జిల్లాలోని మంథనికి చెందినవాడు. గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి ఈయన రచనలు.
వరకవిగా, మంత్రకూట వేమనగా సుప్రసిద్ధుడు. ఈయన బిరుదు కవిరత్న. ఇప్పుడు పద్యం తెలుసుకుందాం. ధనమదమ్ము చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ గనక కష్టపెట్టువారు కలకాలముందురా కల్లగాదు రావి కంటి మాట. ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలు: దానవుండు అంటే రాక్షసుడు, కష్టపెట్టువారు బాధ పెట్టువారు, కలకాలం ఎల్లకాలం, కల్లా అబద్ధము. ఇప్పుడు భావం తెలుసుకుందాం. కవి యొక్క ఉద్దేశం ఏంటంటే ధనబలంతో రాక్షసులుగా మారి పేదవారు బాధపడుతున్నా లెక్క చేయకుండా వారిని కష్టాల పాలు చేసే మానవులు కలకాలం నిలువరు కదా అని కవి యొక్క భావన. తరువాత పద్యం ఆడెపు చంద్రమౌళి గారు రచించారు. ఈయన కాలం ఏడు నాలుగు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల తొమ్మిది వరకు. ఆడెపు చంద్రమౌళి వరంగల్ అర్బన్ జిల్లాకు చెందిన రంగసాయిపేట గ్రామానికి చెందినవారు. ఈయన బిరుదు కవి శశాంక. ఆడెపు చంద్రమౌళి రచనలు రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం పద్యకావ్యం రచించాడు. సరళమైన భాషలో, అంటే అందరికీ అర్థమయ్యే భాషలో పద్యాలు రాయడం ఈయన ప్రత్యేకత. ఇప్పుడు పద్యం తెలుసుకుందాం. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, కమల నయన నిన్ను గాంచనిమ్ము, విశ్వశాంతి కోరు విజ్ఞానమేయిమ్ము, చిద్విలాస భాస శ్రీనివాస. ఇప్పుడు ఈ పద్యంలో ఉన్న కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. సత్పురుషులు అంటే మంచివారు, మైత్రి స్నేహం, కమలనయన కమలాల వంటి కన్నులు కలవాడా, గాంచనిమ్ము చూడనిమ్ము, విజ్ఞానము జ్ఞానాన్ని, ఇమ్ము ఇవ్వు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. కవి శ్రీనివాసుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ శ్రీనివాస, జ్ఞాన విలాసం చేత ప్రకాశించేవాడా, మంచివారితో స్నేహం చేసే మనసు ఇవ్వు, కమలాల వంటి కన్నులు కలవాడా, నిన్ను కన్నులారా చూడనివ్వు, ప్రపంచ శాంతిని కోరే విజ్ఞానాన్నివ్వమని భగవంతుణ్ణి కోరుతున్నాడని భావం.
తరువాత పద్యం శ్రీ ధూపాటి సంపత్ కుమారాచార్య రచించారు. ఈయన శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి శతకం నుండి రచించారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఈయన యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో అనే మకుటంతో చక్కని పద్యాలు రాశారు. ఇవన్నీ భక్తితో పాటు నైతిక విలువలను పెంపొందింపజేస్తాయి. ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందినవారు. ఇప్పుడు ఈయన రచించిన పద్యాన్ని తెలుసుకుందాం. జననియు జన్మభూమియును స్వర్గము కన్న ఘనమ్ములన్న సూక్తిని వెలయింప సత్యమని దివ్య పురా విభవైక నవ్య దీప్తిని కలిగింప మాతృపదపీటి శిరంబు త్యజించు తెంపు నీవనిసముగూర్పు యాదగిరివాస నృసింహ రమా విభో ప్రభో. ఇప్పుడు కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. జనని తల్లి, జన్మభూమి మనం పుట్టిన దేశం, సత్యము నిజము, నవ్య కొత్తదనం, దీప్తి వెలుగు, శిరంబు శిరస్సు, త్యజించు విడిచిపెట్టు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. కవి యాదగిరి నరసింహస్వామిని ఈ విధంగా ప్రార్థించారు. యాదగిరివాస నరసింహ, లక్ష్మీదేవికి భర్త అయినవాడా ప్రభో, జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గం కన్నా మిన్న. ఈ సూక్తిని నిజమని చెప్పడానికి దివ్యమైన ప్రాచీన వైభవాన్ని నూతన కాంతులతో నిరంతరము వెలిగించడానికి తల్లి పాదపీఠం మీద తల ఉంచి ప్రాణాలు విడిచే తెగువను నాకు ప్రసాదించు అని భావం.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.